హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. వంటిల్లు అలాగే బయట ప్రకృతి ఇవే మనకు వైద్యశాలలు. కొన్ని రోగాలు వంటింటి వస్తువులతో నయమైతే, కొన్ని రోగాలు ప్రకృతి నుంచి లభించే మొక్కలు, ఆకులు, చెట్ల వల్ల నయమవుతాయి. అలాంటి ప్రకృతి సిద్ధమైన సర్వరోగ నివారిణి మునగ చెట్టు. దీనికి కాసే మునక్కాయలు మాత్రమే మనకు తెలుసు, కానీ మునగాకులు సర్వరోగ నివారణ అని చాలా మందికి తెలియదు. ఈరోజు మన ఛానల్లో ప్రకృతి సిద్ధంగా లభించే మునగాకుతో కారం పొడిని అయితే చేసేసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అండ్ చివరిలో లైక్, కామెంట్ అస్సలు మర్చిపోకండి. ముందుగా మునగ చెట్టు నుంచి కొమ్మలతో సహా మునగాకునైతే తీసుకోండి. ఇవి కొమ్మలతో సహా బకెట్లో నీళ్ళు పోసుకొని ఒకసారి రెండు సార్లు బాగా అద్దినట్టయితే డస్ట్ అంతా కూడా పోతుంది. తర్వాత వీటిని ఆకులుగా సపరేట్ చేసేసుకోవాలి. కొమ్మలు లేకుండా ఆకులు మాత్రమే అన్నీ కూడా తుంచేసుకోవాలి. ఇలా తుంచేసుకున్న ఆకులని మనము ఇంకో గిన్నెలోకి అయితే వేసుకొని అండ్ ఆ గిన్నెలోకి కొద్దిగా అయితే వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కూడా కలుపుకోవాలి అండ్ బాగా కడుక్కోవాలి. దీనివల్ల మనకు ఇంకా ఎక్కడైనా కూడా చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ ఉన్నా లేదా ఆకుల వెనకాల పురుగులు పురుగులు గూళ్ళు ఏమైనా ఉన్నా కూడా పోతాయన్నమాట. సో ఇలా అన్ని ఆకులు కడిగేసుకున్న తర్వాత స్ట్రైనర్ తీసుకొని దాంట్లోకి అయితే ఆకులను వేసేసి మొత్తం బాగా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. దీనివల్ల మనకు తొందరగా స్ట్రెయిన్ అవ్వడం వల్ల ఆకులు కూడా తొందరగా డ్రై అయిపోతాయి అండ్ పొడి పొడిగా కూడా అవుతాయి. చూడండి, రెండు సార్లు కడిగినా కూడా ఇంత డస్ట్గా ఉన్నాయి వాటర్ అయితే. ఇప్పుడు మనం ఇలా స్ట్రై చేసుకున్న ఆకులన్నింటినీ కూడా ఒక పల్చటి బట్ట మీద అయితే బాగా ఆరబెట్టేసుకోవాలి. దీనివల్ల మనకు ఇంకా తొందరగా పొడి పొడి అనేది అవుతాయి, తడి లేకుండా తయారవుతాయి అనమాట. తడి ఉండడం వల్ల కారం పొడి అనేది తొందరగా బూజు పట్టేస్తుంది. అందుకే దీన్ని బాగా ఫ్యాన్ కింద పొడి పొడి అయ్యేదాకా కూడా మనము ఆరబెట్టేసుకోవాలి. ఆరిపోయిన దాన్ని ఒక గిన్నెలోకి అయితే తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టేసుకుందాము. అందులోకి అయితే ఇప్పుడు రెండు స్పూన్ల దాకా పల్లీలు అయితే వేసుకొని దోరగా వేపుకుందాం, లో టు మీడియం ఫ్లేమ్ మీద. అండ్ మాడిపోకుండా చూసుకోవాలి. మాడిపోవడం వల్ల కారం పొడి అనేది టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ప్యాన్లో వీటిని కొద్దిగా పక్కకైతే అలా జరిపి ఒక రెండు స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో పచ్చిశనగపప్పు, తర్వాత దాంతో పాటుగా ఒక స్పూన్ అంతా మినపప్పు కూడా వేసేసుకుందాము. అండ్ మినపప్పుతో పాటు మనము ఇంకొక స్పూన్ ధనియా కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ మూడింటిని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా కూడా బాగా ఫ్రై చేసేసుకుందాము. ఇవి కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వచ్చిన తర్వాత మనము ఇందులోకి ఒక స్పూన్ దాకా కూడా జీలకర్రను కూడా యాడ్ చేసేసుకుందాం ఇప్పుడు. సో జీలకర్ర అనేది తొందరగా ఫ్రై అవుతుంది, మాడిపోతుంది కాబట్టి చివర్లో వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా పప్పులన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా మనం ఇందులోకి ఒక స్పూన్ దాకా తెల్ల నువ్వులు కూడా యాడ్ చేసేసుకుందాం. ఈ తెల్ల నువ్వులు అనేవి తొందరగా చిటపట్లాడతాయి అండ్ తొందరగా మాడిపోతాయి అనమాట. అందుకే చివర్లో వేయాలా, అలా వేసి అలా కలిపి అలా తీసేయాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి కదా బాగా. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని అండ్ మనము వీటిని ఇంకొక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. అండ్ ఇవి బాగా చల్లారబెట్టుకోవాలన్నమాట. మొత్తంగా అన్ని తీసేసుకొని అన్ని బాగా చల్లారినట్టయితేనే పొడి పొడి అవుతాయి, లేదంటే ముద్ద ముద్దగా అవుతుందన్నమాట.
ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక రెండు స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనము ఆరబెట్టి పెట్టుకున్న మునగాకును కూడా ఇప్పుడు ప్యాన్లోకి అయితే వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ మీదనే దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా హై ఫ్లేమ్ అనేది పెట్టకూడదు, లేదంటే తొందరగా ఆకైతే మాడిపోతుంది, లేదంటే నల్లగా అయిపోతుంది అనమాట. అందుకే లో ఫ్లేమ్ మీదనే కొంచెం నిదానమైనా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చేంజ్ అయితే అయింది కదా కలర్. ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడంతా కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందాం. ఈ కరివేపాకు వల్ల మనకు కంటి చూపు అనేది బాగా మెరుగుపడుతుంది అండ్ దాంతోపాటు జుట్టు ఎదుగుదల కూడా బాగుంటుంది అనమాట. ఈ కరివేపాకు కూడా వేసిన తర్వాత ఇంకా కొంచెం బాగా క్రిస్పీగా అయ్యేదాకా కూడా మనము ఫ్రై చేసుకోవాలి. చూడండి, చేత్తో ఒకసారి ఇలా నలిపినట్టయితే పొడి పొడి అయినట్టయితే మనకు అది పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు అర్థం అనమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ ఆకును కూడా మనం ఇంకొక బౌల్లోకి అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇది కూడా చల్లారి పెట్టుకుందాం. తర్వాత ఇప్పుడు ఇదే ప్యాన్లోకి చివరిగా ఒక పది పదిహేను దాకా ఎండుమిరపకాయలను కూడా తుంచేసి వేసేసుకుందాము. ఇవి ఎక్కువసేపు వేగనక్కర్లేదనమాట. ప్యాన్ హీట్కే వే ఇవి అన్నీ కూడా వేగిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ చల్లారిపోయిన తర్వాత పప్పులన్నింటినీ కూడా మిక్సీ జార్లో అయితే వేసుకొని అండ్ ఇప్పుడు వీటిలోకి రుచికి సరిపడా కాస్త అయితే ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక ఇంచు చింతపండు కూడా వేసేసుకొని బాగా అందులో దీంతో పాటు ఒక్క పావు టీ స్పూన్ దాకా బెల్లం కూడా వేసేసుకుందాము. బెల్లం అనేది పూర్తిగా మీ ఆప్షన్. ఇప్పుడు దీన్ని ఫైన్ పౌడర్లాగా చేసేసుకుందాం. తర్వాత ఇప్పుడు ఇందులోకి పది పదిహేను దాకా వెల్లుల్లిపాయలు కూడా వేసుకుందాం. అలాగే దాంతోపాటు మనం ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకును కూడా ఇందులోకి యాడ్ చేసేసి ఇంకా మెత్తని పౌడర్ అయితే చేసేసుకుందాం. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పౌడర్ చేసేసుకోండి. ఇంకేముంది, ఇంకొక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. సో చూసారు కదా, ఇలా పొడి పొడి అయితేనే మనము పౌడర్ అనేది టేస్ట్ బాగుంటుంది. ఎయిర్ టైట్ కంటైనర్లోకి అయితే తీసి పెట్టుకుంటే చాలా రోజుల దాకా నిల్వ అయితే ఉంటుందన్నమాట. మునగాకులో rich calcium, potassium and fibre and వీటితో పాటు క్లోరోజెనిక్ యాసిడ్ కూడా చాలా పుష్కలంగా ఉంటుంది. మీకు ఎక్కడ కనిపించినా కూడా మునగాకునైతే అస్సలు వదలకుండా తెచ్చుకొని ఇలా పొడి చేసుకొని నిల్వ చేసుకొని కొన్ని రోజుల దాకా మనం వాడుకోవచ్చు. అన్ని రోగాలు కూడా దాదాపుగా మనకు నయం చేసే శక్తి అయితే మునగాకు ఉంది. సో చూసారు కదా మునగాకు వల్ల లాభాలు. మరి ఇంకెందుకు ఆలస్యము, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.